శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే ఈ దసరా రోజు ఈ కథ విని నిద్రిస్తారో ఖచ్చితంగా వారికి ఆ అమ్మ అనుగ్రహం అనేది కలుగుతుంది. అయితే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడైతే మీ అందరికీ కూడా వారాహి అమ్మవారు ఎలా ఆవిర్భవించారు, అసలు ఆవిడ ఎవరు, అమ్మవారిని మనం ఎలా పూజించాలి అనేటువంటి విషయాలు మీకు ఇక్కడ క్లియర్గా తెలియజేస్తానండి. ఇప్పుడైతే మీకు అమ్మవారు వారాహి అమ్మవారు సప్తమాతృకలలో ఒకరు, అలాగే దశమహావిద్యలలోనూ ఒకరనమాట. ఆమెకు రూపం వచ్చేసి వరాహ రూపం, అంటే అమ్మవారి యొక్క ముఖము పంది ముఖము అని అట్లా చెబుతూ ఉంటారనమాట. అందుకే ఆమె పేరు వారాహి అని పిలువబడుతూ ఉంది. ఆమెను శ్రీ లక్ష్మీదేవి స్వరూపంగాను శక్తి స్వరూపంగాను కొలుస్తూ ఉంటారు. ముఖ్యంగా తాంత్రిక పద్ధతులలో రాత్రిపూట పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అమ్మవారిని పూజించటం వలన ఆధ్యాత్మిక బలం అనేది, రక్షణ మరియు మనం చేసేటువంటి పనులలో విజయాలు అనేటువంటివి లభిస్తాయన్నమాట. ఇప్పుడు మీకు ఆ అమ్మ యొక్క కథ తెలియజేయబోతూ ఉన్నానండి. సృష్టిలో అమ్మ యొక్క స్థానం ఏమిటి అంటే కనుక వారాహీదేవి విష్ణువు యొక్క వరాహ అవతారానికి సంబంధించినదిగా భావిస్తారు. ఆమె సప్తమాతృకలలో ఐదవదిగా పూజించబడుతూ ఉంటుంది. అమ్మవారిని తాంత్రిక ప్రాముఖ్యత, ఎందుకు అమ్మవారిని తాంత్రిక ప్రాముఖ్యతగా భావిస్తారు అంటే శక్తి, మతం మరియు శైవంలోని వారాహిని ఆరాధిస్తారు. ముఖ్యంగా తాంత్రిక పద్ధతులను ఉపయోగించి రాత్రిపూట ఆమెను పూజించటం అనేది సాంప్రదాయం. మనకి వారాహి అమ్మవారి యొక్క పూజలు కావచ్చు, అమ్మవారి యొక్క దర్శనం కావచ్చు, అన్నీ కూడాను రాత్రి వేళలనే చేస్తూ ఉంటారు. అందుకే అమ్మవారిని తాంత్రిక ప్రాముఖ్యతగా భావిస్తూ ఉంటారనమాట. అలాగే మనకే కాకుండా బౌద్ధ మతంలో కూడా అమ్మని పూజిస్తూ ఉంటారు. బౌద్ధ మతంలో కూడా వజ్రవారాహి, మరీచి వంటి దేవతా రూపాలలో వారాహిని మనం చూడొచ్చన్నమాట. ఇది అమ్మవారి యొక్క పూర్తిగా తెలిసిన వారందరికైతే బాగా అర్థమవుతూ ఉంటుంది. మరి అమ్మవారి యొక్క పూజ ఆవిడ చేయటం వలన మనకు వచ్చేటువంటి లాభాలు అనేటువంటిది, అమ్మవారి యొక్క ప్రాముఖ్యత అనేది ఇక్కడ మళ్ళీ తెలియజేయబోతూ ఉన్నాను. అంటే అమ్మవారికి మనం పూజ చేస్తాం కదా, చేసే సమయంలో ఎలాంటి నైవేద్యాలు పెట్టాలి అంటే కనుక వారాహి అమ్మవారికి దానిమ్మ పండ్లు, నిమ్మకాయ అన్నం అంటే పులిహోర లాంటివి సమర్పిస్తూ ఉంటారన్నమాట. అమ్మవారిని మనం పూజించటం వలన, అమ్మ యొక్క మంత్రాన్ని జపించటం వలన ఆధ్యాత్మిక బలం, రక్షణ అనేవి కలుగుతాయన్నమాట. మనకి ఎవరి నుంచైనా ఎలాంటి ఆపదలు ఉన్నా, మనకి తెలియకుండా ఎవరైనా మన పైన ఏదైనా చెడు కలిగించాలి అని చూస్తూ ఉన్నా కూడా ఆ తల్లి యొక్క నామాన్ని మీరు మనస్సులో ఒక్కసారి స్మరించారు అంటే కనుక మనకి ఆ తల్లి రక్షణ కవచంలాగా నిలబడుతుంది. అలాగే చాలామందికి మళ్ళీ సందేహం, రాత్రిపూట మాత్రమే ఎందుకు అమ్మవారిని పూజించాలి అని అంటే కనుక ఆమెను రాత్రిపూట పూజించడం వెనుక కొన్ని రహస్యాలు ఉన్నాయని, అది ఒక విశిష్టమైన పూజా విధానమని భక్తులు నమ్ముతూ ఉంటారు. మనకి అమ్మవారి యొక్క రూపాన్ని చూసి చాలామంది భయంగా ఉంది అనుకుంటారు. కానీ ఆ తల్లి రూపము ఉగ్ర రూపంలో ఉన్నా కానీ అమ్మ చాలా శాంతమూర్తి. అందుకే అమ్మవారిని ఎప్పుడూ కూడా రాత్రి వేళలనే దర్శించుకుంటూ ఉంటారు. అమ్మవారి యొక్క పూజాది కార్యక్రమాలు అనేవి కూడా రాత్రి వేళలనే జరుగుతూ ఉంటాయి. నవరాత్రుల్లో అమ్మవారికి విశేషమైనటువంటి పూజలు అనేది చేస్తూ ఉంటారు. మనకి ఇప్పుడు జరుగుతున్న ఈ దసరా నవరాత్రులు కాకుండా ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఆషాఢ గుప్త వారాహి నవరాత్రులు అని అమ్మవారికి ప్రత్యేకంగా చేస్తారు. మనం నిత్యము ఎలాంటి పూజలు కానీ ఏమీ చేయలేకపోయినా కానీ ఆ యొక్క 9 రోజుల పాటు అమ్మని ఎవరైతే భక్తి శ్రద్ధలతో, అమ్మని ఎవరైతే మనస్ఫూర్తిగా పూజిస్తారో ఖచ్చితంగా ఆ తల్లి వారందరినీ కూడా అమ్మ అనుగ్రహం అనేది కలుగ చేస్తుందన్నమాట. కాబట్టి ఆ 9 రోజులు మనకి ఇంతకు ముందు చెప్పుకొని ఉన్నామండి. అలా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఇంతకుముందు వీడియోల్లో తెలుస్తుంది. వారాహి దేవిని అంతర్గత బలం, జ్ఞానం మరియు విజయవంతమైన చర్యకు ప్రతీకగా భావిస్తూ ఉంటారు. అంటే మనకి తెలియకుండానే మనం దేనికైనా భయపడుతూ, బాధపడుతూ, ఆలోచన చేస్తూ ఉంటే కనుక వాటన్నింటినీ తొలగించేటువంటి శక్తి ఆ అమ్మవారికి మాత్రమే ఉందన్నమాట. కాబట్టి వారాహి అమ్మవారిని ఎప్పుడైనా సరే పూజించాలి అనుకుంటే రాత్రి వేళల మాత్రమే పూజించండి. అంటే పగటి వేళ పూజించకూడదు అని కాదు, అమ్మవారు ఎక్కువగా రాత్రి వేళలనే పూజలు అందుకుంటూ ఉంటారు కాబట్టి అమ్మవారిని రాత్రి పూజించండి అని చెబుతూ ఉన్నాము. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవీ భాగవతం, మార్కాండేయ పురాణం, వారాహ పురాణం వంటి పురాణాలలో ఈ అమ్మవారి యొక్క ప్రసక్తి అనేది మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. వారాహీదేవి హిందూ మత నమ్మకాల ప్రకారం అమ్మవారి యొక్క శక్తి రూపాలలో ఒకటి.
ఆమెను సప్త మాత్రికలలో ఒక ఆమెగా, దశ మహావిద్యలలో ఒక ఆమెగా కొలుస్తూ ఉంటారనమాట. అంటే మనం చేసేటువంటి ఏ పనిలో అయినా, ఎలాంటి సమయంలో అయినా మనం ఒక్కసారి కళ్ళు మూసుకొని అమ్మని మనస్సులో తలుచుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ తల్లి మనకి సహాయాన్ని చేస్తారనమాట. ఈరోజు ఎందుకు ఈ యొక్క అమ్మవారిని గురించి తెలియచేస్తూ ఉన్నాము అంటే కనుక, మనకి ప్రస్తుతము వారాహి నవరాత్రులు కాదండి, దుర్గామాత అంటే దసరా నవరాత్రులు అనేవి జరుగుతూ ఉన్నాయి కదా. ఆ దసరా నవరాత్రుల్లో 9 రోజుల పాటు మనం 9 అవతారాలలో అమ్మవారిని కొలుస్తూ ఉంటాము. మనం లలితా సహస్రనామాల్లో అంటే లలితా అమ్మవారిని ఒక రోజున ప్రత్యేకంగా కొలుస్తూ ఉంటాము. ఈ లలిత అమ్మవారి యొక్క అమ్మవారి ద్వారా స్థాపించబడింది అంటే అమ్మవారి ద్వారా ఉత్పన్నం చెందినటువంటి తల్లి ఈ వారాహి అమ్మవారు. అందుకే ఈ 9 రోజుల్లో అమ్మవారి యొక్క అవతారాలు, అమ్మవారి యొక్క విశేషమైన పూజలు అనేది కూడా చేసుకోవటం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజున ఎవరైనా సరే ఎలాంటి పూజలు, వ్రతాలు, నోములు ఏమీ చేసుకోలేకపోయాము అని బాధపడుతూ ఉన్నా కానీ రాత్రి పడుకోబోయే ముందుగా ఒక్కసారి ఓం ఐం గ్లౌం వారాహీదేవి నమః, ఓం ఐం గ్లౌం వారాహీదేవి నమః అనేటువంటి అద్భుతమైన మంత్రాన్ని 21 సార్లు జపించి కనుక నిద్రించినట్లయితే ఆ తల్లి మీరు చేసే ప్రతి పనిలోనూ మీకు సహాయంగా నిలబడుతుంది.